హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం కుక్కర్లో ఈజీగా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీని చేయబోతున్నాను. ఇది బాస్మతి బియ్యంతో కాకుండా నార్మల్ ఇంట్లోనే ఉన్న బియ్యంతోనే చూపెట్టబోతున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి, కుక్కర్లోనే క్విక్గా రెడీ అవుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా అండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 5 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. అందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon garam masala, 1 teaspoon biryani powder, 1 teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి 4 టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం కారం, పసుపు, గరం మసాలా వేసి ముందుగా ఉడికించిన ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేసుకోవాలి. గరిటతో కాకుండా ఇలా పెనంని తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. గుడ్లు పగలకుండా అన్ని వైపులా మసాలాలు బాగా పట్టిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు హీట్ అయ్యాక మసాలా దినుసులు వేసుకోవాలి. 4 ఇలాచి, స్టార్ అనాస 2, మరాఠీ మొగ్గలు 2, చెక్క 1, లవంగాలు 3, జాజికాయని ఇలా పౌడర్ కింద చేసుకుని వేసుకోవాలి. బిర్యానీ ఆకులు 2, వీటిల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. అందులోకి మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిల్ని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద టమాటా అన్నా లేదా 2 మీడియం సైజ్ టమాటాలన్నా ఇలా కట్ చేసుకుని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కలుపుకున్నటువంటి పెరుగు మిశ్రమాన్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 400 గ్రామ్స్ రైస్ని వేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ అయినా సరే వెంటనే కడిగి వేసేసుకోవచ్చండి, నానబెట్టవలసిన అవసరం లేదు. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకున్నాక మీరు ఎంత రైస్ వేసుకున్నారో దానికి డబల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్కి అయితే కొద్దిగా వాటర్ తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ని వేసి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి.
కుక్కర్ ప్రెషర్ మొత్తం పూర్తిగా తగ్గిన తర్వాత మూత తీసి నిదానంగా కలుపుకుని పైన 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అంతేనండి, కుక్కర్లో ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని సలాడ్తో అన్నా రైతాతో అన్నా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందామా అండి. చూసారు కదండి, ఏమాత్రం అడుగు పట్టకుండా కుక్కర్లో పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ కామెంట్ని నాకు ఫీడ్బ్యాక్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.